సైకో జగన్ డిమాండ్ చేస్తున్నా రేపు మొదలు తారీఖున ఇంటి దగ్గర పిలిచని నాటకాలు ఆడద్దు శవ రాజకీయాలు చేయొద్దు శవ రాజకీయాలు చేస్తే ఆ శవ రాజకీయాలతో నిన్ను పూర్తిగా పూడ్చిపెట్టే బాధ్యత మేము తీసుకుంటామని హెచ్చరిస్తున్నా పేదవాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు నీకు చేత కాకపోతే నువ్వు రాజీనామా చేయి ఒక రోజులో ఇంటింటికి ఎట్లా పెంచిన వాళ్ళు నేను ఇచ్చే పరిస్థితి తీసుకొస్తా అని కూడా హామీ ఇస్తున్నా వికలాంగులందరికీ ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం బీసీలకి యాభై ఏళ్లకే పింఛన్ ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా భరోసా నెంబర్ తొమ్మిది ఏం తమ్ముళ్ళు రోడ్లు బాగున్నాయా బాగున్నాయని అడుగుతున్నా ఏం తమలు రోడ్లు బాగున్నాయని అడుగుతున్నా నేను హామీ ఇస్తున్నా నేను వస్తానే మళ్ళా మీ రోడ్లకు మహర్దశ వస్తుంది అన్ని రోడ్లు రిపేర్ చేస్తానని మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క భరోసా నెంబర్ టెన్ రేషన్ షాపుల ద్వారా ఎనిమిది రకాల నిత్యావసర ఇప్పుడు అవన్నీ తీసే పరిస్థితి వచ్చాడు మళ్ళీ పేదవారికి కడుపు నిండా తిండి పెట్టి అన్న క్యాంటీన్ వస్తుంది మీకు రేషన్ కానీ కొన్ని నిత్యావసర వస్తువులు మళ్ళీ ఇవ్వడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఇవన్నీ రావాలంటే ఏం చేస్తారని చాలా మందికి అనుమానం ఉంది నేను ఒకటే మీ అందరికి చెప్తున్నా ఈ రోజు నా దగ్గర విషన్ ఉంది చేసే సత్తా ఉంది చేసిన బ్రాండ్ ఉంది మళ్ళీ సంపద సృష్టిస్తా ఆదాయాన్ని పెంచుతా పెంచిన ఆదాయం పేదవాళ్లకు పంచతా అని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా అదే మరిగా తరగతి కుటుంబాలకు కూడా ఇబ్బంది ఉంది నలిగిపోతున్నారు వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నా తరగతి కుటుంబాలు రేట్లు పెరిగిపోయి చాలి చాలా ఆదాయంతో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు కూడా ఆదుకునే బాధ్యత నాదని మీకు అందరు తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూశాను ఇక్కడ ఎమ్మెల్యే నాకు అర్థం ఆవిడ సివిల్ కాంట్రాక్ట్లు బెదిరించి డబ్బులు దండుకుంటారు పశువుల బాధ్యత కుటుంబంలో ఫోర్ట్ పోలీస్ ఇచ్చేశారు వంశధార నుండి ఒరిస్ అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు ఒకటి కాదు ఎక్కడ చూసినా అవినీతి కడాని కాంపౌండ్ వాళ్ళు కట్టాలన్న పర్సంటేజ్ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్న గోవిందరావుని గెలిపించండి రామ్మోహన్ నాయుడిని గెలిపించండి మళ్ళీ ఈ యొక్క పాతపట్నం చరిత్ర తిరగరాసే రాసే బాధ్యత మాదని మీ అందరికి హామీ ఇస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు గిరిజనులకు ఐటీడీఏ ఇస్తాను ఇమ్మీడియట్గా వస్తానని సంతకం పెట్టి మీకు ఇస్తానని మీ అందరికీ ఇస్తున్నా మహిళా డిగ్రీ కాలేజ్ తప్పకుండా శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పాలిటెక్నిక్ కాలేజ్ కావాలన్నా